అమరవాణి సంస్కృత సూక్తులు అర్ధాలు. ఇవాల్టి అంశం క్రియ, అక్రియ, దుష్క్రియ. శరది న వర్షతి గర్జతి వర్షతి వర్షాసు నిస్వనో మేఘః నీచో వదతి న కురుతే సుజనో న వదతి కరోత్యేవ. శరత్కాల మేఘం గర్జిస్తుంది కానీ వర్షించదు. వర్షాకాల మేఘం చప్పుడు చేయకుండానే వర్షిస్తుంది. నీచుడు మాటలు చెబుతాడు కానీ పని చేయడు. మంచివాడు మాట లేకుండానే పని చేస్తాడు. రెండవ శ్లోకం. అజాయుద్ధే ఋషిశ్రాద్ధే ప్రాభాతే మేఘడంబరే దంపత్యోహ కలహే చేవ బహ్వారంభో లఘుక్రియా. మేకల యుద్ధంలోనూ, ఋషుల శ్రాద్ధంలోనూ, ఉదయం పూట మేఘాలలోనూ, దంపతుల కలహంలోనూ ఆర్భాటం జాస్తి, క్రియ తక్కువ. మూడో శ్లోకం. నశ్యత్య నాయకం కార్యం తథైవ శిశునాయకం స్త్రీనాయకం తథోన్మత్త నాయకం బహునాయకం. యజమాని లేకుండా జరిగే పనులు చిన్నపిల్లలు, స్త్రీలు, ఉన్మత్తులు, అనేకులు నాయకత్వం వహించి చేసే పనులు చెడిపోతాయి.